మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలను మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు తెలియచేస్తూ ఉన్నా. ఈ పరిశుద్ధ వారం దేవుని సన్నిధిలో మనం గడిపి ఆయన ముఖదర్శనం చేసుకునే గొప్ప అవకాశం ఉన్న రోజు ఈ రోజు. ఆరు రోజులు కష్టపడినా ఏడవ రోజున దేవుని సన్నిధిలో మనం నిలబడతాం, కనబడతాం. దేవుడు మనల్ని పరిశీలనగా చూస్తాడట. చూడండి, బైబిల్లో ఒక మాట రాయబడింది. కీర్తనాకారుడు రాసిన పదకొండవ కీర్తనలోని ఐదవ వాక్యంలో ఇలాగున రాయబడి ఉంది, యెహోవా నీతిమంతులను పరిశీలించును. మన దేవుడు ఎవరంటే ప్రతి వారిని పరిశీలించే దేవుడు. ఆ పరిశీలించేటప్పుడు ఎందు నిమిత్తం ఆయన పరిశీలన చేస్తున్నాడు అంటే మనకి మన పరిస్థితులను గమనించి మేలు చేయడానికే ఇష్టపడతాడు. నాలుగో వాక్యంలో చెబుతాను, పరిశుద్ధ ఆలయంలో యెహోవా ఉన్నాడు. అంటే నీతిమంతులను పరిశీలన చేసేవాడు పరిశుద్ధ ఆలయంలో ఉన్నాడని రాయబడింది. ఆయన సింహాసనం ఏమో ఆకాశంలో ఉంది, కానీ పరిశుద్ధ స్థలంలో ఆయన ఉండి నీతిమంతులందరినీ పరిశీలనగా చూస్తాడట. ఎందుకయ్యా అంటే వాళ్ళకు వచ్చిన ఇరుకులు కానీ, ఇబ్బందులు కానీ, సమస్యలను కానీ పరిష్కరించి మేలు చేత వాళ్ళని తృప్తిపరచాలని ఆయన ఆశపడుతూ ఆయన ఎంతసేపు పరిశీలన చేయటానికి. అందుకే మనం మందిరానికి వెళతాంగా, ఆదివారం మందిరానికి వెళ్ళకుండా ఎవరూ ఉండరు కదా. ఆదివారం మందిర ఆవరణలో ప్రవేశించగానే మందిరపు సమృద్ధి నీడ మనుషులను ఆవరిస్తుంది. ఆయన కన్నేమో పరిశీలిస్తుంది. పరిశీలించాక నీ ఒడిదుడుకులు కానీ, బలహీనతలు కానీ, నీవు సాగలేకపోవడం కానీ, దేవుని కొరకు నిలవలేకపోవడం కానీ అన్నీ గమనించి నీ పట్ల తన కృపను చూపగలిగిన వాడు, తన బాహువును చాపి నిన్ను సరిచేసి స్థిరంగా నడిపించగలిగిన వాడు. ఆయన పరిశీలన చేస్తా ఉన్నాడు. నీ బాధలన్నీ చెప్పక మునిపే ఎరిగినవాడుగా. మరొక్కసారి మనం జీవం కలిగిన దేవుని మందిరంలోకి వెళితే, అక్కడ ఆరాధనలో నీవు నిలిస్తే ప్రభు స్వరం వినబడుతుంది, ప్రభు కనుదృష్టి నీ మీద ఉంటుంది, ప్రభు సన్నిధిలో వెలుగు, ఐశ్వర్యం, దీవెన నీకు కలుగుతుందిగా. మరి చాలామంది తెలియక దేవుని సన్నిధికి దూరం అయిపోతానే ఉన్నారు. ఎప్పుడైతే ఆయన గాని తన చేతిని చాపి మేలు చేయటానికి ఇష్టపడితే నీ మనుగడంతా ఆశీర్వాదకరంగా మారుతుందని చెప్పడానికి ఇష్టపడుతున్నాను. యెహోవా నీతిమంతులను పరిశీలన చేసి వాళ్ళకి మేలు చేస్తాడు. దేవుని మందిరానికి ఇద్దరు ప్రార్థన చేయడానికి వెళ్ళారుగా. ఇద్దరిని పరిశీలన చేశాక తల ఎత్తలేని సుంకరిని ఓ నీతిమంతుడిగా మార్చి నిత్యత్వానికి వారసుడిగా చేశాడుగా. ఆయన పరిశీలన చేస్తాడు. కయీను హేబెలు ఇద్దరు అర్పణ తెచ్చారు. వాళ్ళని పరిశీలన చేశాక వాళ్ళ అర్పణ కంటే వాళ్ళ మనసును గమనించాడు. వాళ్ళు తెచ్చిన వస్తువుల కంటే వ్యక్తిత్వాన్ని పరిశీలన చేసి కయ్యూనుని పక్కన పెట్టి హేబెలును అతగాడి అర్పణను అంగీకరించాడు. బైబిల్ రాయబడిన అతనిని అతని అర్పణను. మొదట నీవు అంగీకరించబడితే నీ అర్పణ కూడా అంగీకరించబడుతుంది. చాలాసార్లు దేవుణ్ణి అర్పణతో మనం ఏదో ఘనకార్యం చేసి ఆకట్టుకోవాలని చూస్తాం, పెద్ద భ్రమ. మొదట నిన్ను చూస్తాడు, తర్వాత నీ అర్పణ చూస్తాడు. దేవుని సన్నిధిలో మనం సరిచేయబడడానికి వేదిక దేవుని సన్నిధి. అక్కడికి వెళ్ళగలిగితే ఆయన దృష్టితో కయీను హేబెలును పరిశీలన చేసి హేబెలును అంగీకరించి దీవించాడుగా. ఆ తర్వాత మనం జాగ్రత్తగా సుంకరి పరిసయ్యుడు మందిరానికి వెళితే ఆ సుంకరిని కనికరించి పరలోక వారసత్వానికి నీతిమంతుడిగా మార్చాడుగా. నువ్వెప్పుడైతే దేవుని మందిరానికి పెడతావో నీలో ఉన్న బలహీనతలన్నీ తొలగిపోతాయి. అక్కడ ఏమైంది? విశ్రాంతి దినాన యేసు ప్రభు వంగిపోయిన ముసలమ్మను చూచి చేయి చాపి ఆ బిడ్డను ముడితే వంగిపోయిన బ్రతుకు కాస్త తిన్నగా నిలబడిందిగా. నీ ఆధ్యాత్మిక జీవితం, కుటుంబ జీవితం ఏది వంగిపోయినా ఏది కృంగిపోయినా సరిచేసేవాడు ఉన్నాడు. ఆయన పరిశుద్ధ ఆలయంలో ఉన్నాడు. ఇద్దరు ముగ్గురు కూడి చేసే ఆరాధనలైన సన్నిధిని నీవు అనుభవిస్తావు. అట్టి కృప మీకు కలిగి దేవుడు పరిశీలన చేసినప్పుడు నీతిమంతులు కలిగే దీవెన మీకును కలగాలని ఓ సేవకుడిగా కోరుకుంటూ మనవి చేస్తూ ఉన్నాను. ప్రభువు మిమ్మల్ని ఆశీర్వదించునగాక. పరిశుద్ధుడును ప్రేమమడిన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. బిడ్డలను కుటుంబాల కుటుంబాలుగా దీవించండి, బలహీనలు బలపరచండి, శక్తి చేత నింపండి, రాకడ కొరకు ఆయత్తపరిచి మీరు మహిమ పొందాలని అట్టి ఘనకార్యం చేస్తున్నందుకు మరొకసారి స్తుతి చెల్లిస్తూ ఐక్యత, ఆనందం, రక్షణ, సమాధానం, సంతోషం, వాళ్ళ కష్టార్జితాన్ని దీవెనకరంగాను కుటుంబాల మీద కనుదృష్టి మేలు చేయండి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.